హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే పెసరపునుకులు అయితే వేస్తున్నాను నైవేద్యానికి, అలాగే మాకు టిఫిన్ కూడా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇవాళ అయితే పప్పు అయితే నానబెట్టానండి. 2 రోజుల నుంచి పప్పు అయితే నానబెట్టలేదు. ఇంక అందుకని చెప్పేసి ఇంక టిఫిన్కి కూడా పనిచేస్తుంది కదా అని పెసర పునుకులు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఈయనైతే పూజ అయితే మొదలు పెట్టేశారు. నేను సగం అయితే వేస్తానండి, సగం మళ్ళీ టిఫిన్కి వచ్చేటప్పుడు వచ్చాక వేస్తాను. ఇంక ఇప్పుడైతే దేవుడి వరకు వేసుకుని నేనైతే తీసుకెళ్ళిపోతాను. ఇంక ఇప్పుడు వేసేసి తీసుకెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం చట్నీ చేసి అప్పుడు మళ్ళీ మాకు టిఫిన్ కింద అయితే వేస్తాను.
మహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి శ్రీ ఉమామహేశ్వర స్వామి నమః. శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి నమః. భస్మం ధారయామి. ఓం కాలాయ నమః. పుష్పం పెట్ట. ఓం కాలాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి నమః. గంధం ధారయామి. ఓం గంధద్వారాం దురదర్శనిష్టపుష్టాం కరిషిణి ఈశ్వరీం సర్వభూతానాం త్యామి హోమిహం శ్రియం శ్రీగంధం సమర్పయామి. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామి శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి గంధం ధారయామి.
ఇంక ఇక్కడైతే పూజ అది అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే చిన్నోడు టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా అలాగే స్వామికి కూడా టిఫిన్ ఇచ్చేసాను. ఇంక టిఫిన్ ఇచ్చేసి ఇంక నేనైతే టిఫిన్ తింటున్నాను. ఇంక మీరు వీడియోస్ చూస్తున్నారు బాగానే. నేను ప్రతి వీడియోకి అయితే చెప్తున్నాను, లైక్స్ అయితే మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. కామెంట్లు కూడా పెట్టండి, ఓకేనండి. ఇంకైతే ఇంక వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోకి వచ్చేసి అయితే నేను స్వామి ఉండగానే అయితే పప్పు అయితే ఆడేసుకున్నాను. ఇంకా గ్రైండర్ అలాగో పెట్టాను. నాకు పప్పు ఆడటం కంటే గ్రైండర్ తెచ్చి పెట్టడం పెద్ద తలపోటండి. ఇంక అందుకని చెప్పేసి ఎలాగ పెసరపప్పు అయితే ఆడాను కదా అని చెప్పి ఇంకా గ్రైండర్ అలాగే ఉంచేసాను. ఉంచేసి గబగబా కొంచెం పప్పు అయితే నానబెట్టేసాను. కొంచెం పప్పు నానబెట్టేసి ఇంక నానిన తర్వాత అయితే ఇంకొకసారి అయిపోతుంది, మళ్ళీ 2 సార్లు తెచ్చి 2 సార్లు పెట్టాలి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పప్పు అయితే <clears throat> ఆడేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే స్వామి అయితే టిఫిన్ చేసి వెళ్ళారు. ఈరోజు అయితే చాలా మబ్బుగా ఉంది. ఎంత మబ్బుగా ఉందంటే అంత మబ్బుగా, చలిగా కూడా ఉంది. ఇంక నేనైతే ఇంక ఇప్పుడు స్వామి ఉండగానే పప్పు అది రుబ్బేసుకున్నాను సాయంత్రానికి టిఫిన్కి. ఇంక ఇప్పుడైతే వంట చేయాలి. వంట చేసే ముందు అయితే గది అయితే బట్టలు అంటే ఇలా రోజు బట్టలు బట్టలు అంటున్నాను అనుకుంటున్నారేమో, నేను అసలు బట్టలు మడత పెట్టట్లేదు. ఉతికేయడం అక్కడ ఆరేసేయడం. ఇంకా వైభవలక్ష్మి పూజకి వచ్చేసి మ్యాట్ అది వేసాను కానీ ఇంకా అవన్నీ అలాగే ఉండిపోయినాయి. ఇంక ఇవన్నీ చక్కబెట్టాలంటే నాకు రోజు ఎలా అయిపోతుందో కూడా తెలియట్లేదు అసలు. చాలా తొందరగా అయిపోతున్నట్టు ఉంటుంది రోజు అయితేని. ఇవ్వండి బట్టలు అయితేని.
కట్టెలు ఇంకా ఉన్నాయి. నేను ఇలా ఎదుర్కొంటుంటే భయం వేసేస్తుందని చెప్పి లోపలైతే పెట్టేసాను. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంక మా పిన్నాళ్ళ గృహప్రవేశం అయ్యి మాకు మళ్ళీ ఇది అయిన వెంటనే మా పిన్నాళ్ళ గృహప్రవేశం కూడా ఉంది. ఇంక మళ్ళీ ఆదివారంతో నాకు అవుతుంది ఇక్కడ ఇంట్లోని. మళ్ళీ సోమవారం, మంగళవారం, బుధవారం మళ్ళీ మండపేట సరిపోతుంది నాకు. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ప్రశాంతంగా ఒక 2 రోజులు అయితే ఈ బట్టల్లో కూర్చుంటే నాకు బట్టల పని మొత్తం అయిపోతుంది. ఇంక ఇప్పుడు కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాను. చేసుకుని మళ్ళీ శివయం చేసి వంట చేసేసరికి మళ్ళీ మధ్యాహ్నం అయిపోతుంది. మళ్ళీ భోజనాలు అయ్యి దేవుడిని నిమజ్జనం చేసి వచ్చేసరికి మళ్ళీ 4 అయిపోతుంది. మళ్ళీ 4 అయిన వెంటనే మళ్ళీ పనులు. ఇంక నాకు రోజు అయితే మొత్తం ఇలాగే ఉంటుందండి. ఇంకా అసలు ఇంచు కూడా ఖాళీగా ఉండట్లేదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా మరి. చూడటానికి తక్కువే అనిపిస్తుంది కానీ చక్కబట్టడానికి మాత్రం చాలా ఎక్కువ కింద ఉన్నాయి. కొన్ని కొన్ని మిషన్లు వేసేస్తున్నాను, వేసేసి తెచ్చేసి మళ్ళీ అయ్యే రిపీటెడ్గా వేసేసుకుంటున్నాం. మళ్ళీ మడత పెట్టి పెట్టలేక లోపల. అంటే రిపీటెడ్గా అంటే కొత్త ఏమీ లేవు కదండి. మా చిన్న స్కూల్ డ్రెస్సులు రోజు పని, ఇంకా నా ఈ చీరలు నైటీలు ఇంక ఇంతే. ఇంకెంతకంటే ఏమంటే స్వామి బట్టలు ఎలాగో మాతో పాటు ఉతుకున్నాం. అవన్నీ ఒక 2-3 సార్లు ఉతికాను అంతే అండి. అవి కూడా స్వామి తడిపేసి ఆరేసేసుకుంటారు. స్నానం చేసేసిన వెంటనే బట్టలు తడిపేసుకుని ఆరేసేసుకుంటారు. ఇంకా నా వరకు ఏమి రావు అవన్నీ. ఇంకా మా పెద్దోడు ఉంటే మాత్రం ఫుల్ బట్టలు ఉంటాయి. మా చిన్నోడు నేనే కాబట్టి అంత బట్టలు ఏమి ఉండట్లేదు లేండి. రెండు రోజులకు ఒకసారి అయితే వేస్తున్నాను మిషన్, రోజు కూడా ఏం పడట్లేదు. ఇంక ఇగో ఇలా మా చిన్నోడు ఇప్పినవి అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఇంక ఇలా కబోర్డ్లో పెడుతున్నాను. ఎదురుకుంటుంటే భయం వేసేసి. ఇంతకుముందు అయితే ఎదురుకుంటేనే పెట్టేదాన్ని. అంటే అప్పుడు అంత పని ఉండేది కాదు కాబట్టి ఏదో టైంలో చేస్తానులే అనేసి. ఇంక ఇప్పుడు అయితే నా వల్ల అవ్వట్లేదు అసలు. ఇంకా ఇలా ఎక్కడ చోట పెట్టేసానంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. క్లాత్ కొందామని అనుకుంటున్నానండి. వెనకాల బ్యాక్ డ్రాప్ కొందాం అనుకుంటుంటే నాకు ప్లేస్ తగ్గ క్లాత్ అయితే దొరకట్లేదు. ఆన్లైన్లో చూస్తే పెద్ద క్లాత్ అయితే వచ్చేస్తుంది. పోనీ మడత పెట్టి పెడదామంటే మొత్తం డిజైన్ మొత్తం ఆకులు ఈ వినాయకుడు అంతా మడతలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి నేను ఎలా ఒక కట్టెన్ అయితే వాడలేదు. ఇది కొత్త కట్టెనే తీసుకున్నాను. తీసుకుని ఇంక ఇదే పెడుతున్నాను ఎప్పుడూని. మరి అంతా డిజైన్ అంతా పోతే ఇంక అనవసరం కదా అని చెప్పేసి ఆ డబ్బులకి ఒక కట్టెన్ అయితే తీసేసుకున్నాను. ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకుముందు అయితే ఆన్లైన్లో అడిగేదాన్ని కొంచెం ఇది తీయమని. ఇంక ఇప్పుడైతే ఇంకా అస్తమానం తిట్టుకుంటారు ఎవరింటికి వచ్చే కాళ్ళు ఇప్పుడే కదా వచ్చాం ఇప్పుడే కదా వచ్చామని చెప్తారనేసి నాకు నేనే ఇది అయిపోయింది. ఇంకొన్ని బట్టలు ఉన్నాయి, కొంచెం పని చూసుకుని వస్తా. ఇంక లోపల చక్కబెట్టుకు వచ్చేసాను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వంట చేద్దామని చెప్పి ఇంకా అలాగే కాసేపు అయితే ఇవాళ అసలు పడుకుందామని అనుకున్నాను. ఇంకా ఎవరో ఒకరు ఫోన్ చేయటం, ఎవరో ఒకరు పిలవటం, ఇంకా చిరాకు వచ్చి ఇంకా లోపల గది అయితే చక్కబెట్టేసుకుని ఇంకా అయితే వంట అయితే చేసేసుకుంటున్నానండి. పప్పు పెట్టేసాను, లోపల చక్కబెడతానే పప్పు కొంచెం వంకాయ వేసి పప్పు వంకాయలు అయితే పెట్టేసాను. చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయ ఫ్రై చేసేసి పప్పు వంకాయ వండేసుకుంటే అయిపోతుంది. పొద్దున్న మా చిన్నోడికి అయితే కూర వండేసానులేండి, బంగాళదుంప కూర అయితే వండేసి పెట్టేసాను. ఇంక వాడికైతే అలాంటివే వండుతాను, బంగాళదుంప అని అలాంటివి ఏవో ఒకటి వండుతాను. ఇంక ఇక్కడైతే పెసరపునుకులు పులుసు అనుకున్నాను, కానీ ఇంక సరే మేమే తినేస్తున్నాంలే అని చెప్పేసి ఇంకా ఊరుకున్నాను. ఇంకైతే ఇంకా స్వామి అయితే పెద్దగా తినరండి పెసరపునుకులు పులుసు అదిని, నేనే తినాలి. మా చిన్నాడు ఎప్పుడో సాయంత్రం వస్తాడు, ఇంకెందుకులే అనేసి ఇంక ఊరుకున్నాను. ఇంక ఇక్కడైతే పప్పు అయితే తాలింపు వేసేసుకుని ఇంక చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోయిన తర్వాత ఇంక సెవెన్ అయితే చేయాలి. ఖాళీగా నాకు ఇలా ఎవరు ఇంట్లో లేకపోవడం వల్ల మత్తుగా ఉంటుంది, అంటే ఇంకొకరిదాన్నే కదా ఇంకా ఇంకా అలా ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఈరోజు అయితే ఏదో ఒక పని కింద అయితే పెట్టుకుంటున్నాను. రోజు పనే ఉంటుంది, కాకపోతే జనం ఉంటే కొంచెం హుషారుగా ఉంటుంది, ఎవరో లేకపోతే కొంచెం డల్గా అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి వంట అయిపోయిన తర్వాత అయితే చాలా పనులు ఉన్నాయండి. శివైన అది చేయాలి, ఇంకా గది దేవుడి గది అది చక్కబెట్టుకోవాలి. ఇంకా దేవుడి దగ్గర ఇంకా అవి ఉంటాయి కదండి తుడిచే క్లాతులు, అవన్నీ అయితే నానబెట్టాను. స్వామి భోజనం చేసే వరకు అయితే ఇంకా అలాంటి పనులు ఏమీ చేయను. భోజనం చేసిన తర్వాత అలాంటి పనులు అయితే చేస్తాను. కొంచెం ఏవైనా కూడా ఇంకొంచెం మాసిపోయిన లెక్క వస్తాయి కదా అని చెప్పేసి ఇంక నేను అలాంటివి అయితే చేయను. ఇంకా కొంచెం బయటకు వెళ్ళే పని కూడా ఉంది, ఇంక బయటకు అయితే వెళ్ళి రావాలి. ద్రాక్షారం అయితే వెళ్ళి వచ్చేది ఉందండి, ఇంక వెళ్ళి అయితే రావాలి. ఇంక ఇలాగే సరిపోతుంది. ఇంక వంట చేసేసి ఇంక రేపటి నుంచి కూడా మళ్ళీ నాకు కొంచెం హడావిడిగానే ఉంటుందండి. ఎందుకంటే ఇంకా శనివారం అయితే ద్రాక్షారాన్ని కుంభాభిషేకాలండి, మాల విరమణ అయితే చేస్తారు అప్పుడు. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇల్లు అయితే మళ్ళీ అంటే ఇంక ఇంట్లోంచి వెళ్తాం కాబట్టి మళ్ళీ ఇల్లు అది వారం అయిపోయింది కదండి కడిగి, మళ్ళీ లక్షవారం నాడు ఇంక రేపు అయితే ఇంక అన్నీ చేసుకోవాలి. గుమ్మాలు అది కడుక్కుని మాపులు అవి పెట్టుకుని మళ్ళీ దానికి కావాల్సిన సామాను అయితే స్వామి నేను వెళ్ళి తీసుకొచ్చి ఇంకా అక్కడ కావాల్సినవన్నీ సర్దుకోవడం, కొంచెం జ్యూస్లు అవి ఉంటే చేయటం, ఇంక ఇలా సరిపోతుందండి శనివారం అయితే. ఇంకా ఆదివారంతో అయితే మాకు ఇంకా ఈ పూజ అయితే ఇంకా లాస్ట్. ఇంక ఇది అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మా పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళాల్సింది ఉంది. ఇంక ఇంతే అండి. ఇంకేదో ఇలా ఫుల్గా బిజీగానే ఉంటుంది. ఇలా ఉండడమే బాగుంటుందిలేండి, ఖాళీగా ఉన్నా కూడా ఏం చేయాలో తెలియదు అన్నట్టు ఉంటుంది. ఇంక ఇలాగైతే నాకు సరిపోతుంది. మా చిన్నోడిని అయితే ఆ రోజు ఉండరా అంటే నేనేం చేయాలంటున్నాడు. పోనీ చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏదో రకంగా సెలవు పెట్టుకోమ్మా అంటే ఎవరో ఎందుకు అడగడం అని అంటున్నాడు. ఇంక పిల్లలు అయితే ఎక్కడికి రావట్లేదండి. మా పెద్దోడు అంతే, చిన్నోడు అంతే, అసలు ఎక్కడికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. స్కూల్కి మాత్రం వెళ్ళిపోతారు, వస్తే కూర్చుంటారు, ఏ సినిమానో చూస్తారు తప్పితే బయటకి అది పెద్దగా రారు. ఈ ఊర్లో కూడా ఎక్కడికి వెళ్ళరు, మా కూడా ఫంక్షన్లకు కూడా ఎక్కడికి రారు. ఇంక చిన్నప్పటి నుంచి వాళ్ళకైతే ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇక్కడైతే మా సోనీకి మా చిన్నోడైతే కేకులు తెచ్చుకున్నాడు.
ఇదేమో క్యారెట్ హల్వా, స్వీట్ ఏదో ఒకటి వేయాలి కాబట్టి క్యారెట్ హల్వా అయితే చేశాను. కొంచెం కొంచెం స్వామి తింటున్నారు, తనకే పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై, పప్పు, వంకాయ, అలాగే దోసకాయ పచ్చడి వేసుకున్నా వేసుకోకపోయినా అయితే కొంచెం అయితే వేస్తాను. ఇంకా స్మార్ట్లో తెచ్చిన అప్పడాలు, అలాగే సగ్గుబియ్యం వడియాలు, రైసు, పెరుగు. ఇంకా అయితే స్వామి పూజ చేసుకుంటున్నారు, దండం పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసుకుని ఇక్కడ కూర్చున్నాను. నాకేమో నిన్న కొంచెం మిగిలిన వంకాయ కూర. నేను ఇక్కడైతే స్వామి కోసం వెయిటింగు. స్వామి అయితే దండం పెట్టుకుంటున్నారు. స్వామికి పెట్టేసి నేను కూడా తినడమే. ఏంటి ఇక్కడ భోజనాలు అది చేసేసరికి అయితే మళ్ళీ 4:30 అలా అయిపోయిందండి. అంటే కాసేపు మధ్యలో కూర్చున్నాం, కూర్చున్న తర్వాత 4:30 అయిందని చెప్పి ఇంకా స్వామిని అయితే నిమజ్జనం చేయడానికి వెళ్ళాం. ఇంక వెళ్ళొచ్చేసి మా స్వామికి అయితే పాలైతే కల్పించేసాను. ఇంక తనైతే బయటకు వెళ్తారండి. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ నేను సాయంత్రానికి పనులన్నీ మొదలు పెట్టాలి. ఏంటి ఇల్లు గుమ్మాలు తుడిచేసే శివయ్యని తీసుకెళ్తాం, ఆ పని అయితే అయిపోయింది. ఇంకా ఉంటాయి కదండి గిన్నెలన్నీ ఖాళీ చేసుకుని తోమడం, వాకల్లో, ఇంక ఇవన్నీ మామూలే. ఇంక నేనైతే పువ్వులకు కూడా వెళ్ళొచ్చేసాను. పువ్వులన్నీ తెచ్చేసి మాల అయితే కట్టేసాను రేపు పొద్దుటికి. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ స్నానం అది చేసి ఇంక టిఫిన్ల పని అది చూడాలండి. ఇంకేముండదు, ఇంక ఇంతే రోజు కూడా ఇంతే. అందుకే నేను రోజు విడిచి రోజు అయితే పెడుతున్నాను. రోజు ఇదేం చూస్తారులే అని చెప్పేసి రోజు డైలీ రొటీన్ అయితే పెట్టట్లేదు. ఎందుకంటే ఇంకేముంటుందండి, అదైతే అసలు ఇంచు కూడా మారదు. పొద్దున్నే సాయంత్రం వరకు ఇదే పని. అంటే మామూలుగా ఉంటే మారుతుందేమో కానీ ఇంక ఈ 45 రోజులు అయితే మాత్రం ఇదే పని ఉంటుంది. ఎందుకులే మీకు బోర్ కదా అని చెప్పేసి నేను ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క రోజు అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే నా మాల కూడా పూర్తి అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్ళి బయట పని చూసుకుంటాను. ఓకేనండి, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.